నుంచి ఆయన రావడం జరిగింది. వచ్చిన తర్వాత తల్లి ఆమె ఏమన్నదంటే ఘనకార్యం లాగా, నాయన నీకోసం నేను ఒక ఘనకార్యం చేశా అని ఆయన చెప్తే ఏం చేసినావమ్మా అన్నాడు. ఇటు సంగతి ఇలాంటి రెండు కోరికలు కోరుకున్నా, రాముడిని అడవులకు పంపించా, నువ్వు పట్టాభిషేక్తుడిపై రాజ్యాన్ని పాలించంటే ఆయన కత్తి బయటికి తీసి, ఇది ఎక్కడ అన్యాయం, రాముడిని అడవులకు పంపించడం ఏంటి, నేను రాజును కావటం ఏంటి, అసలు ఇది ఏమన్నా ఉందా ఉద్యోగం అని అని చెప్పి ఆయన కోపపడితే పక్కన వాళ్ళందరూ ఆపారు. ఆపి రాముడు వెంటనే ఎనిమిది మంది ఉంటారు వాళ్ళకి పెద్దలు, రాజ రాజ్యసభలో వాళ్ళకి మంత్రులు. అప్పటికప్పుడు సమావేశం ఏర్పాటు చేసి రాముడు పట్టాభిషేకం కోసం ఏ వస్తువులు అయితే అన్ని సంసిద్ధం చేశారో అదే వస్తువులు మొత్తం తీసుకొని మనం అడవుకు పోదాం, రాముడు ఎక్కడుంటే అక్కడే రాజ్యం, అక్కడే పట్టాభిషేకం చేసి ఆయన్ని మనం ఊరేగింపుతో మళ్ళీ రాజ్యానికి తీసుకొని వద్దాం అని చెప్పి మంత్రులందరినీ వెంట పెట్టుకొని ఆయన పోయాడు రాజు. భరద్వాజ ఆశ్రమానికి చేరారు. అక్కడ భరద్వాజ మహర్షి చక్కగా వీళ్ళందరికీ విందించి ఈయన మనసంతా ఉపశమనం చేసి, ఆయనకు తెలుసు ఈయన రాడు, రా రాముడు వెనక్కి రాడని చెప్పి, నాయన ఇదిగో పలాని దగ్గరలో ఉన్నాడు అని అని చెప్పి ఆయనకి అడ్రస్ చెప్పి వెళ్ళమంటే ఈయన చిత్రకూట పర్వతం వెళ్ళమని చెప్పిన తర్వాత ఈయన మొత్తం మంది మార్బలం అంతా తీసుకొని ఓ భారీగా వెళ్తాడు. ఎవరు? భరతుడు. వెళ్ళిన తర్వాత అక్కడ చిత్రకూట పర్వతం దగ్గర దగ్గరికి పోగానే లక్ష్మణ స్వామి చూసి ఫస్ట్ ఈయన వస్తుంటే ఈ యొక్క మంది మార్బలం అంతా చూసి ఈయన ఏమన్నా ఆయన కొంచెం తప్పుగా అర్థం చేసుకున్నాడు లక్ష్మణుడు. వీళ్ళందరూ మేము అడవుల్లో ఉండటానికి కూడా ఇష్టం లేక తల్లి చెప్పిన మాటలు మా మీదకి ఏమైనా యుద్ధానికి వస్తున్నాడా ఏందా అని. రాముడు అట్లా అర్థం చేసుకోబాకు నువ్వు అని చెప్పిన తర్వాత చూస్తే రాముడు భరతుడు అంత దూరంలో నుంచి వచ్చి ఏడ్చుకుంటూ వచ్చి అన్న పాదాల మీద పడ్డాడు. అప్పుడు లేపి దగ్గరకు తీసుకున్నాడు. దగ్గరకు తీసుకున్న తర్వాత అప్పటికే తండ్రి ఈ బాధను భరించలేక ఆయన శరీరాన్ని వదిలిపెట్టడం జరిగింది. ఆ అస్థికలు తీసుకొస్తే అవన్నీ వాళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి ఆ వేద పండితులు వాళ్ళందరి చేత అస్థికలతో ఆ కార్యక్రమం అంతా ముగించి తర్వాత వాళ్ళు మొత్తం చర్చకు కూర్చున్నారు. అన్నదమ్ములు నలుగురు, మరి ఏడుగురు మంత్రులు, వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుతుంటే ఆ చుట్టూ ఉన్నటువంటి చెట్లు, చెట్ల మీద ఉన్నటువంటి పక్షులు అవన్నీ ఆనంద బాష్పాలు రాల్చినాయి. ఎందుకు రాల్చినాయో చూడండి ఎంత బాగుంటుందో. మనకు కూడా వస్తాయి ఆనందం. ఆనందం ఎక్కువైనా కూడా మనకు అట్లా దుఃఖం వస్తుంది. ఎందుకంటే భరతుడు ఏమంటాడంటే, అన్నా నువ్వు వచ్చి రాజ్యాన్ని నువ్వు పాలించాలి అంటాడు. ఆయన ఏమంటాడంటే, కాదు నాన్న, తండ్రి నీకు ఒక ఆజ్ఞ నాకు ఒక ఆజ్ఞ తయారు చేశాడు. ఏం చెప్పాడు? నన్నేమో పద్నాలుగేళ్ళు అడవులో ఉండమన్నాడు, నిన్ను రాజుగా పట్టాభిషేక్తుడై పాలించమన్నాడు. అన్న కాబట్టి నువ్వు అది చేయటం ధర్మం, నేను ఇది చేయటం ధర్మం అన్నాడు. కాదన్నా పోనీ అట్ట కాదు, అసలు వంశపరంగా చూడు, ఎవరైనా క్షత్రియ వంశంలో పెద్ద కొడుకే రాజు కావాలి, అవునా కాదా? ఆ కావాలి, కానీ మనం మనం మారింది కదా, అందుకని నువ్వు మాత్రం దీన్ని పాలించాలంటాడు. కాదన్న నువ్వు లేకుండా నేను పోనంటాడు ఆయన. ఈ విధంగా వాళ్ళ సంభాషణ ఒక రోజంతా గడిచింది. ఎంతసేపు గడిచినప్పటికి కూడా అసలు రాముడు ఒక లాస్ట్లో తేల్చి ఒకే మాట చెప్పిండు, సత్యం కోసం దేన్నైనా వదిలిపెడతా భర్త, సత్యం మాత్రం తప్పనయ్యా, ధర్మం తప్పను, అందు కాబట్టి నువ్వు దీంట్లో మార్పు అనేది లేదు అని చెప్పి లాస్ట్గా ఆయన ఆ మాట చెప్పిన తర్వాత భరతుడు గత్యంతరం లేక సరేనన్నా అని చెప్పి పెద్దలందరూ చూసి వీరి యొక్క సంభాషణ అంతా చూసి మనకేమనిపిస్తుంది, ఇవాళ ఇంటి పక్క పెద్దల చోటు తేడా వస్తే గొడవలు పెట్టుకొని స్టేషన్లకు పోతున్నాం. చాలా పక్క అన్నదమ్ములు పక్క పక్కోడితో గొడవ పెడితే ఇబ్బంది లేదు, తల్లి తండ్రి చిన్న చిన్న ఆస్తులు కాడ గొడవలు పడుతున్నాం. ఇలా రకరకాలు జరుగుతూ ఉంటే ఒక రాజ్యం అవకాశం చేతుల్లోకి వస్తే ఇది నాది కాదన్నా నీది అంటాడు భరతుడు. అసలు ఆ కొండ మీద ఆ పర్వతం మీద ఆ సన్నివేశ ఘట్టాలు చూస్తే నేను అంతకుముందు సీతమ్మ తల్లి ఫ్యాన్స్, అమ్మ అబ్బా ఏమి స్త్రీమూర్తులు అనుకునేవాడిని. కానీ సన్నివేశాలను చూస్తే భరతుడు ఫ్యాన్స్ అయింది నా మనసు, అంత గొప్పగా ఉంది భరతుడు మనసు ఎంత గొప్పగా ఉంటుందో. అట్లా చెప్పి ఈయనకు రానని తేల్చిన తర్వాత పెద్దలందరూ కలిసి సరేనయ్యా రాముడు మాట తప్పుడు తిరిగి రాడు అంత కాబట్టి ఆయన తీసుకొచ్చినటువంటి ఆ వెండి పాదుకులు ఉంటే ఆ పాదుకులు ఒక్కసారి రామచంద్ర ప్రభు పాదాలను స్పృశించి వాటిని ఈయన నెత్తిన పెట్టుకొని ఇక బయలుదేరదామని బయలుదేరాడు. బయలుదేరినప్పుడు భరతుడు చెప్పాడు, అన్నా పద్నాలుగు సంవత్సరాలు ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన టైం నుంచి పద్నాలుగు సంవత్సరాలు సూర్యోదయం అయ్యేసరికి నువ్వు అక్కడ ఉండాలి. ఒక్క రోజు కాదు ఒక గంట దాటినా కూడా నేను నా శరీరాన్ని సజీవంగా అగ్నిదహనం చేసుకుంటా. అది మాట మాట తీసుకున్నాడు. అమ్మో అనుకున్నాం. బయలుదేరిండు, మొత్తం మంది బరమలం తీసుకుని వెనక్కి వచ్చిండు. మళ్ళీ అంతేకాదు ఇంకొక నియమం చెబుతున్నా, నువ్వు పద్నాలుగు సంవత్సరాల అడవుల్లో నువ్వు ఏదైతే సన్యాసం తీసుకున్నావో, ఏదైతే బ్రహ్మచర్యం పాటిస్తున్నావో, ఏదైతే నీవు కందమూలాలు తిని బ్రతుకుతున్నావో, నేను కూడా అదే బ్రహ్మచర్యం తీసుకుంటున్నా, అదే కాషాయ వస్త్రాలు ధరిస్తున్నా, అదే కందమూలాలు తిరిగి రాజ్యాన్ని పాలిస్తున్నా. నేను పాలించట్లా, నీ పాదుకులు సింహాసనం మీద పెడుతున్నా, వాటికి ప్రతినిధిగా నేను పాలకుడుగా ఉంటున్నా. ఇది నా శాసనం. ఎంత ప్రమాణాలు ఎవరు చేస్తే ప్రమాణాలు మనం చేయగలమా? అందుకే రాముని పూజించాలి, అందుకే రాముడిని ఆరాధించాలి. అందుకే రామ కుటుంబం ఎంత గొప్పగా ఉంటుంది అసలు ఆ కుటుంబం. ఆ కుటుంబ విలువలతో మనం బ్రతకటం కోసమే మనకు రామాలయం. పైగా నాలుగిళ్ళు కట్టినా మనం రామాలయం ముందు కట్టాలి. ఊర్లో ప్రతి ఇంట్లో ఒక ఫోటో పెట్టాలి, ప్రతి వ్యక్తికి ఒక పేరు పెట్టాలి. రామ కుటుంబం అనేది అంత మన భారతదేశం ప్రపంచానికి మానవ మానవ మనుగడ మొత్తానికి ఆదర్శం అయిపోయింది. అందుకే రామాలయం లేని ఊరు మనం చూడలేం. ఎందుకు రామాలయం అంటే ఇది అలంకారం కాదు, అది అవసరం. ఎలా బ్రతకాలో మనకు తెలియదు, ఎలా బ్రతకాలో. రాముని చూస్తే రాముడిలాగా బ్రతకాలి మనం, సీతమ్మ తల్లిలాగా బ్రతకాలి. ఎన్ని సమస్యలున్నా వాటిని మనం అధిగమించాలి. ఎన్ని సమస్యలు వచ్చినాయమ్మ వాళ్ళకి, ఇవన్నీ ప్రమాణాలు అయిపోయింది. ఆయన బయలుదేరి వెళ్ళాడు. పద్నాలుగు సంవత్సరాలు ఆయన ఆ కాషాయ బట్టలు కట్టుకున్నాడు, ఆ కందమూలాలు తిని ఆయన రాజ్యాన్ని పాలిస్తున్నాడు భరతుడు. ఇక వీళ్ళు ఇక రావటం, ఇక్కడ అనేక రకమైనటువంటి జరగటం, రావణాసురుడు రావటం, హనుమాన్ దేశకు పోవటం, యుద్ధం చేయటం, యుద్ధంలో రావణాసురుని వధ జరిగింది. తర్వాత విభీషణుని పట్టాభిషిక్తం చేయటం, ఇవన్నీ బయలుదేరారు వాళ్ళు. మళ్ళీ పుష్ప విమానం మీద బయలుదేరారు. బయలుదేరిన తర్వాత వాళ్ళు ఎక్కడ దిగింది? అది కిష్కింధా నగరం అంటే సుగ్రీవుని యొక్క నగరంలో దిగి అక్కడ మళ్ళీ కొంతమందిని ఎక్కించుకొని అక్కడి నుంచి మళ్ళీ భరద్వాజ ఆశ్రమానికి రాగానే అక్కడ దించారు ఈ పుష్పక విమానాన్ని. దించిన తర్వాత రాముడు ఆంజనేయ స్వామి చెప్పిన మాట ఏమిటంటే, హనుమా, పద్నాలుగు సంవత్సరాలైందే మనం అక్కడి నుంచి వచ్చి, పద్నాలుగు సంవత్సరాల నుంచి రాజ్యాన్ని పాలిస్తున్నటువంటి భరతుడు ఉంటాడు. కానీ ఆయనకి ఎంతో కొంత రాజ్యకాంక్ష, రాజ్య మమకారం, ఎందుకంటే పదవిలో ఉన్నటువంటి ఆ అనుభూతులు ఉంటాయి కదా, వాటికి ఏమన్నా ఆయన మనసు లోనైందేమో, ఒకవేళ రా భరతుడే పాలిస్తానంటే చక్కగా మనం ఏడే ఉన్నాం, అడవులు బాగున్నాయి అందు కాబట్టి ఒకసారి నువ్వు వెళ్ళి కనుక్కో. ఎట్లా కనుక్కోవాలో తెలుసా? రాముడు చెప్పినటువంటి అది ఆంజనేయ స్వామికి మాత్రం ఆ తెలుసు ఆ టెక్నిక్స్ అన్ని. నువ్వు వెళ్ళి భరతుడితో చెప్పు, ఇటు సంగతి అయ్యా రామలక్ష్మణ సమేతంగా మీ అన్నగారు మీ యొక్క రాజ్యానికి వస్తున్నాడని తెలియజేయి. తెలియజెప్పేటప్పుడు ఆయన ముఖ కదలికలు గమనించు. ఆయన ముఖంలో అయ్యో మన్నొస్తుందా, నా రాజ్యం పోద్దేమని ఏమైనా బాధ కలుగుతున్నదా, బొమ్మ మన్నను చూడ ఇన్నాళ్ళు నేను చూడగలుగుతున్నాను సంతోషపడుతున్నాడా, ఆయన ముఖ కదలికలను గమనించు అని నేను చెప్పి ఆయన యొక్క ఆలోచన విధానాన్ని నువ్వు పసిగట్టు. ఇలాంటివన్నీ చూసుకుంటే నీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి నువ్వు వెనక్కి వస్తే మనం ఇక్కడే ఉన్నాం, ఆయన అక్కడే ఉంటాడు, ఏడుంటే ఏం పోయింది, తమ్ముడు ఉంటేంది నేనుంటేంది అని అని చెప్పిన తర్వాత హనుమంతుడు పోయాడు. హనుమంతుడు బాగానే భరతుడు ఇటనే సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. ఈయన బాగానే ఈయన కొంచెం కోతి రూపం కదా, ఎవరు ఈయన అని అనుకోగానే ఆయన పోయి నేను రాము పంపినాయా, హనుమ నా పేరు, ఇటు సంగతి రాముడు లక్ష్మణ సమేతంగా వస్తున్నారు, భరద్వాజ ఆశ్రమంలో దిగారు, ఇక కాసేపట్లో మన దగ్గరికి రాబోతున్నారు అనగానే భరతుడు కళ్ళల్లో నీళ్ళు వచ్చి ఆనంద పరవశం ఎక్కువైంది. ఎక్కువై మొత్తం మంత్రుని పిలిపించి సాటింపు చేసి మొత్తం మొత్తం నగరం అంతా శుద్ధి చేయించి దారులన్నీ బ్రహ్మాండంగా సరి చేయించడానికి అన్ని ప్లాన్ అంతా సరి చేశాడు. చేసి ఆయన ఆనంద పరవశంలో అన్నని చూడబోతున్నాననే ఆనందం అంత గొప్పగా ఉన్నది. అంత గొప్పగా ఉన్న తర్వాత ఈ ఈ సంభాషణ అంతా అప్పటికప్పుడు ఆంజనేయ స్వామిని కూర్చోబెట్టి సింహాసనం మీద అభిషేకం చేయించి ఆయనకు ఒక వెయ్యి గోవులు దానం ఇచ్చి రాజులు కదా అలా నీకు ఆయన పరవశించిపోయింది. ఇదంతా చేసిన తర్వాత ఆయన చక్కగా ఇక రాముడు రావటం లేట్ అవుతుంది. లేట్ అవుతుంటే భరతుడు తపన ఎలా ఉన్నదంటే, హనుమా నిజంగా నువ్వు చెప్పింది నిజమేనా, అసలు వస్తుండా అన్న, అబద్ధం చెబుతున్నావా అంటే కాదయ్యా వస్తుండంటే మళ్ళీ కాసేపు అటు ఇటు తిరుగుతాడు. మళ్ళీ తర్వాత అసలే మీరు కొద్దిగా వానర జాతి, మీకు మానసిక చాంచల్యం ఉంటుంది, నువ్వు నిజం చెబుతున్నా అబద్ధం చెబుతున్నా నాకు మళ్ళీ చెప్పు అంటాడు. అంటే అంత పరితపన చెంది అంత గొప్పగా ఉండి మరి అప్పుడు రాముడు వస్తున్నాడు పూర్తిగా ఎక్కడో వాతావరణం అంతా ఆయన క్లియర్ అయి అర్థమైన తర్వాత అప్పుడు రామాయణంలో చెప్పినటువంటి ఒక ప్రామాణికమైన మాట ఏమిటంటే అమ్మా, అది అందరి జీవితాలకు వర్తించే మాట. ఎందుకంటే ఈరోజు చాలా మంది చిన్న చిన్న సమస్యలకే బాధపడుతూ ఆత్మహత్యలు దాకపోవటాలు, ఒకరినొకళ్ళు ఇవన్నీ చంపుకోవటాలు ఇవన్నీ ఉన్నాయి. భరతుడు చెప్పిన మాట ఏమిటంటే ఆంజనేయ స్వామితో ఆయనకి పద్నాలుగు సంవత్సరాలు వాళ్ళ కుటుంబం అనేక రకమైన కష్టాలను ఎదుర్కొన్నది. అనేక రాజులు ఉండి అన్ని బాధలు పడ్డరు. అవసరం లేని బాధలు మిత్తు అంటారు చూడు, అటు వచ్చి పడింది వాళ్ళకి. వాళ్ళకి ఏం అవసరం ఉన్నది? అట్లా వచ్చి కాలంలో వచ్చి పడింది అంతే. ఆయన రావణాసురుని వధ జరగాలి కాబట్టి సృష్టి కార్యంలో రాముడు అడుగులు పోవడం ఏమీ జరిగింది. ఆయన చెప్పిన మాట ఆఖరి ఆ మాట ఏమిటంటే, మానవుడు అనేవాడు బ్రతికి ఉన్నట్లయితే ఎన్ని కష్టాలు పడ్డా ఏదో ఒక రోజు సుఖాన్ని పొందుతాడు అని పెద్దలు చెప్పేవాళ్ళు. ఆ మాట అమ్మయ్య నాకు నిజమైంది, నిజమే అని నేను రూఢైంది. అందుకని మీరు కూడా జీవితాలు అందరూ మీకే మాకే కాదు మాకు కూడా అవసరం. ఇందాక మేము వద్దకు దారిలో ఒక మాట దీనికి సంబంధించిన మాట అన్నది. ఎప్పుడు ఈ అంటే అందరికి వర్తించే మాట. ఏ మాట? ఇవాళ మన జీవితం ఉంటుంది, చిన్న వయసులోనే ఏదో జరగకూడని జరుగుతుంది. ఇవాళ చాలా మంది ఈ మద్యపానాల వల్ల వీటన్నిటి వల్ల మగవాళ్ళు జీవితాలు అర్ధాయుషుతో కోల్పోతున్నారు. చిన్న వయసులోనే వితంతు జీవితాలు వస్తున్నాయి. పిల్లలు, కుటుంబం వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, రైతుల పరిస్థితి ఒక రకంగా, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. ఏమున్నా ఓర్పుతో జీవితాన్ని నెట్టుకొని పోతా ఉంటే అది మనం భర్త దగ్గర పొందలేని సుఖం రేపు పిల్లల ద్వారా పొందుతాం. భర్త ద్వారా పొందలేని కీర్తి పిల్లల ద్వారా పొందుతాం. పిల్లల ద్వారా పొందలేకపోతే ముని మనవల ద్వారా పొందుతాం. ఏదైనా మనం చేత ఆ విధంగా మనం బ్రతికి ఉంటే, నువ్వు ఓర్పుతో ఓర్చుకోగలిగితే నీ జీవితం చక్కగా ఏదో ఒక రోజు బ్రహ్మాండంగా ఉంటుంది అని అని చెప్పి మనకు రామాయణంలో భరతుడు చెప్పినటువంటి మాట, అద్భుతమైనటువంటి ఆ మాట. ఏది అవన్నీ కూడా సత్యాలు, ఏది తప్పులు. మీరు తీసుకోండి. మీ జీవితంలో అందరికీ మనందరికీ యాభై పైన వయసు ఉన్నది. మీ జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు వచ్చినాయి. వచ్చిన ప్రతి కష్టం మనం బాధ పెడతా ఉంది. ఇంతకంటే రేపు పొద్దున మనం బ్రతుకులేదేమో అనిపించింది మనకి. కానీ కొన్నాళ్ళు ఓర్చుకుంటే జీవితాల్లో మంచి మార్పులు వస్తా ఉన్నాయి, సాగిపోతా ఉన్నాయి. బాగున్న జీవితం మళ్ళీ ఏదో ఒక రోజు బాగలేకుండా మార్పు చెందుతా ఉంది. ఇదంతా కూడా సృష్టి అనేది, ఈ కాలం అనేది దాటరానిగా ఉన్నది. ఇందులో మన పని మనం చేస్తూ సాగిపోవాలి. దీనికి మనం అందుకోసమే మనకు రాముని కథ అంతా కూడా, మరి రాముడు అన్ని కష్టాలు పడ్డాడు, దేవుడే గయ్యా అంటే దేవుడైనా కష్టాలు పడాల్సిందే, మనిషి అయినా కష్టాలు పడాల్సిందే. కష్టాలని ఎట్లా ఎన్ని వచ్చినా కూడా ఎట్లా తట్టుకోవాలో, ఎట్లా అధిగమించాలో. మరి వాళ్ళకి సమస్యలు వచ్చినాయి. అన్నదమ్ములు రాముడు నేను అడవులు బానంటే చేసేది ఏం లేదు, ఏం చేస్తాం చెప్పండి. భరత నేనుంటానంటే రాముడు కూడా ఏం లేదు. కానీ రామ కుటుంబం అంతా కూడా త్యాగం మీద ఆధారపడి నడిచింది. కుటుంబంలో ఎప్పుడూ కూడా మనకు త్యాగం అనేది అంత అవసరం. అరే నేను తినకపోతే మళ్ళీ నువ్వు తిను, నేను పెట్టుకోనా నాకు వద్దులే నువ్వు ఉంచుకో, అమ్మ లేదన్నా పది రూపాయలు అంటే నువ్వే చేసి నువ్వే తీసుకో అని ఇట్లా అన్నదమ్ములు సఖ్యతతో కూడుకొని మాట్లాడుకుంటే, ఇవాళ చిన్న చిన్న విధానంలోనే గొడవలు పెట్టుకొని స్టేషన్లకు పోయి ఆఖరి కొంతమంది అయితే ఎంత దుర్భర స్థితి అంటే నలుగురు కొడుకులు కన్నా తల్లిని కూడా ఈ చిన్న ఆస్తుల కాడ పంపకం చేత కాక మూడు రోజులు రెండు రోజులు అక్కడే శవాన్ని రోడ్డు మీద పెట్టిన సందర్భాలు అక్కడక్కడ మనం చూస్తున్నాం టీవీలో. తల్లి నలుగురిని కనేది ఎందుకు? ఒకరికొకడు అండగా ఉంటాడు, వాడికి ఏదైనా ఆపద వస్తే వీడు నేనున్నాను అనేటువంటి మాట అంటాడు, ఆ విధమైన చర్య ఉంటుంది, ఒకరికొకడు భరోసాగా ఉంటారు అని అని చెప్పి మన పూర్వకాలం నుంచి అప్పుడు పూర్వం పది మందిని కంటే తర్వాత నలుగురిని కంటే తర్వాత ఇద్దరిని కంటే ఇవాళ కొంతమందికి కొన్ని సందర్భాల్లో ఎందుకు కన్నవరా ఈ పిల్లలు అనే బాధ కలుగుతుంది. కారణం ఏమిటంటే తల్లిదండ్రులు హాయిగా చక్కగా బ్రతికితే పిల్లలు చిన్న చిన్న విషయాలు పడి గొడవలు పడి బాధపడి ఇవన్నీ చేసుకుంటా ఉన్నారు. అందుకే మనకు రామాలయం రామతత్వం అంతా కూడా మానవుడు ఎట్లా జీవించాలి, ఐకమత్యంతో ఎలా ఉండాలి, ఇవన్నీ మనకు నేర్పుతా ఉన్నది. అందుకని ఎక్కడ దాకా వద్దు, మీకేం చేయాల్సిన పని, నాలుగు రోజులు మీరు గుడికి వచ్చి కాస్త భజన చేసి పోతా ఉండండి. ఏదన్నా ఒక ఎవరినన్నా అనకూడని మాట ఒక మాట అన్నా ఆ పక్కన ఆయన అంటాడు, అమ్మ నువ్వు రామాలయం పోయేస్తాను ఆ మాట అనొచ్చా అంటే దాని అర్థం ఏంటంటే ఆయన చెప్పే మాట మనల్ని తప్పు పట్టడం కాదు, నువ్వు ఆ మాట అనకూడదుగా తల్లి అని దాని అర్థం. అట్లా నువ్వు సాధన చేసి నిన్ను నువ్వు తీర్చుకో దిద్దుకోగలిగితే రామాయణం మనం రామతత్వం బ్రహ్మాండంగా తీర్చి మన జీవితాన్ని చక్కగా నడిపించడానికి మన జీవితం మొత్తం బ్రహ్మాండమైనటువంటి సాఫల్య పురస్కారం మనం అందుకోవచ్చు రామతత్వం మనకు అర్థమైతే. ఇక దీనికి సార్థకం ఏమిటి మానవ జన్మ అంటే మనం కృష్ణతత్వాన్ని తీసుకోవాలి. మనకు కృష్ణుడే మనకు దానికి ఆదర్శం. సృష్టి యొక్క రహస్యాలను తెలియాలంటే మనకు భారతం భగవద్గీతలకు ప్రయాణం చేయాలి. రామాయణం మానవుడు ఎట్లా జీవించాలో చెబుతుంది, భారతం ఎట్లా జీవించకూడదో తెలియజేస్తుంది. ఏమి చిట్ట చివరిని ఏమి సాధించాలో మనకి తెలియజేయడం జరుగుతుంది. అట్లాంటి మనకు భారతంలో అనేక రకమైనటువంటి భారతం మొత్తం లక్షా ఏడు వందల శ్లోకాల గ్రంథం. అందులో పావు భాగం అమృతం. దాన్ని నీకు అర్థమై సేవించావా నీ జన్మ చరితార్థమైనట్టే. అమృతం అంతే, ఇంక తాగితే జనన మరణాలు లేనటువంటి స్థానాన్ని అలంకరిస్తావు. ఒక పావు భాగం మహిమాన్వితం అంటే అర్థమైనట్టే ఉంటది, అర్థం కాదు అంటే మన మానసిక వ్యవస్థ దాన్ని అందుకునే స్థాయి సరిపోదు. ఒక అరభాగం చరిత్ర, ఎట్లా జీవించాలి, ఎట్లా చేయాలి. మీరు పాండవులు, మరి భారతంలో కథానాయకులు పాండవులు, ధర్మం పక్షాన్ని నిలబడి అన్నమాట ప్రకారం వాళ్ళు చక్కగా పదమూడు సంవత్సరాలు వారి యొక్క వ్రతదీక్షను పాటిస్తే దుర్యోధనుడు రాజ్యం మరి ఇవయ్యా అంటే ఇయ్యకపోతే యుద్ధం అనివార్యమైతే శ్రీకృష్ణుడు మరి దానికి ఎన్ని రకాలుగా ప్రయత్నం చేయాలో. ఎందుకంటే దేవుడు ఏ జీవిని చంపడానికి ఇష్టపడతాడా చెప్పండి?
ఎంత కరుణామూర్తి అయి ఉండాలి కృష్ణుడు. రాయబారానికి చక్కగా వచ్చి మరి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తే ఎట్టి పరిస్థితుల్లో అవన్నీ విఫలమైంది. విఫలమైన తర్వాత భక్తుల కథ మనకి భారతంలో రాయబారానికి వచ్చినప్పుడు దుర్యోధనుడు సకల రాస మర్యాదలు చేసి కృష్ణుణ్ణి ఆ మర్యాదలకు లొంగ తీసుకుందాం అనుకున్నాడు. అందుకనే మనం కూడా స్వామికి నువ్వు ఏం పెట్టినా ఆ మర్యాదలకు ఆయన లొంగడు. వచ్చినప్పుడు రాయబారానికి రాగానే ధృతరాష్ట్రుడైతే కృష్ణుడు వస్తున్నాడు రాయబారానికంటే ఆయనకి భూమండలం మీద లేని అటువంటి ఏమన్నా మర్యాదలు ఉంటాయేమో, అట్లాంటి వజ్ర వైడూర్యాలతో పొదిగినటువంటి రథాలు, గుర్రాలు, గుర్రాలు మేలు జాతి గుర్రాలు ఇవన్నీ ఆయన కానుక ఇవ్వాలని చెప్పి సమకూరిస్తే విదురుడు చెప్పాడు, అయ్యా నువ్విచ్చే ఈ భౌతికమైన ఏవి ఆయన స్వీకరించడు. ఆయన ఏ లక్ష్యం కోసం ఇక్కడికి వస్తున్నాడో పాండవులకి సంధి చేయి, నీ తమ్ముడు కొడుకులు అన్నమాట ప్రకారం వాళ్ళ ఆస్తులు వాళ్ళకి, వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళు పాలించుకుంటారు. అది అందుకోసం కృష్ణుడు వస్తున్నాడు కానీ నీ మర్యాదల కోసమో నువ్వు పెట్టే దానికోసం ఆయన రావట్లేదు అని అని చెప్పి మనకు చక్కగా ఆ మాట చెబితే విదురుడు మాట వినలా. వచ్చారు. రాగానే మర్యాదలు చేయడానికి పెట్టారు, భోజనానికి పిలిచారు. నేను సంధ్య అయ్యేదాకా నేను భోజనం మీ దగ్గర చేయను అని అని చెప్పి ఆ నైట్ మొత్తం విదురుడు ఇంట్లో ఉన్నాడు. విదురుడు మహాభక్తుడు. పోతే విదురుడి యొక్క కృష్ణ సంభాషణ ఎలా ఉన్నదంటే రాత్రి ఇక ఈయన సాయంత్రం వెళ్ళాడు. పోగానే మేనత్తను కలిశాడు. మేనత్త పాపం దగ్గరకు తీసుకొని కౌగులించుకొని అప్పటికి పద్నాలుగేళ్ళు ఆయన ఎవరిని చూడక అల్లాడిపోయి ప్రాణం వెలవెల్లాడింది కుంతీదేవి. మనకు భారతంలో ముగ్గురు, గాంధారి కూడా గొప్ప ప్రతివర్త శిరోమణి, ఆమె శపిస్తే కృష్ణుని జీవితం కూడా దెబ్బతిన్నది. మరి కుంతి మాత అంత గొప్ప మాత, ద్రౌపది ఎంత గొప్ప పాత్ర, అసలు ఎంత అద్భుతంగా ఉంటాయి ఆ పాత్రలని. ఇట్లా మనం జీవించగలం అనిపిస్తుంది ఆ పాత్రలు, వాళ్ళ కష్టాలు అన్ని ఒడిదుడుకులు ఎంత తట్టుకుంటారు. సరే మనకి విదురుడి దగ్గరకు వస్తే విదురుడు ఆయనకు చక్కగా అన్ని మర్యాదలు చేసి దేవుడు దేవదేవుడు నా ఇంటికి వచ్చిండని చెప్పి ఆయన ఎంతో ఆనంద పరవశించిపోయి మనసు చక్కగా కూర్చోబెట్టి అన్నీ అయిపోయిన తర్వాత, కృష్ణ నువ్వు రావటం నాకు నచ్చలేదయ్యా, ఎందుకంటే దుర్యోధనుడు ఎన్నని నీకు తెలుసు, నాకు తెలుసు, పైగా అతనేమైనా అల్పం చేస్తే నిన్ను అగౌరవపరిస్తే లోకంలో చెడ్డ పేరు వస్తే దాని ఆ ఇవన్నీ కూడా నిన్ను లోకం అనుకుంటది కదా, అందుకు కాబట్టి అంటే ఈయన ఎక్కడ బాధ పెడతాడో అని ఈయన బాధ, ఈయన ఎక్కడ బాధ పెడతాడో దుర్యోధనుడు, అందుకని నువ్వు రాకుండా ఉండాల్సింది, నువ్వు రావటం నాకు నచ్చలేదయ్యా అని అంటే అప్పుడు కృష్ణ భగవానుడు చెప్పిన మాట ఏమిటంటే, నాకు తెలుసు ఇదిరా ఎండని, కానీ రేపు లోకంలో ఎందుకంటే కృష్ణుడే సొంత బంధువులై ఉండి ఇద్దరు పక్షాన చెప్పగలిగేటువంటి నైపుణ్యం ఉండి అన్ని రకాలుగా చేయగలిగే సమర్థత ఉండి కృష్ణుడే పని చేయకపోతే రేపు లోకం నన్ను ఆదర్శంగా తీసుకొని ఎవడు పని చేస్తాడు? అందుకు కాబట్టి ఇన్నా వినకపోయినా ఇంటే నూట అరవై ఆరు కోట్ల మంది జనాభా చనిపోయారు ఆ యుద్ధంలో.
ఇంటే అందరూ బ్రతికితే చక్కగా అంతకంటే నాకు అదృష్టం లేదు. రాజీ కుదిరింది అనుకోండి, నేను వచ్చిన పని సఫలమైంది అనుకోండి, నాకంటే అదృష్టవంతుడు భూమి మీద ఎవరు ఉండరు. మనిషిగా మాట్లాడుకునే మాటలమ్మ ఇవి, దేవుడిగా మాట్లాడాలి ఆయన. కానీ వినలేదనుకో అది ఎటు యుద్ధం అనివార్యం. మనం చేసే జరగాల్సింది జరిగితే సృష్టి కార్యం మనం ఆపితే ఆగేదేం కాదు. అందుకు కాబట్టి నేను చేయలేదనుకో, రేపు పొద్దున నేనంటే గిట్టని వాళ్ళు కృష్ణుడు కృష్ణుడే చేయలేదు గాయా, మనం చేయకపోతే ఏం పోయిందని చెప్పాడు, చెట్టు కింద చుట్టదాక్కొని కూర్చొని పురాణం చదువుతాడు. అందుకు కాబట్టి ధర్మం అనేది ప్రధానం. నేను ధర్మం ప్రకారం వచ్చా, ధర్మం ప్రకారం చెప్పాల్సింది చెబుతా, ధర్మం ప్రకారం జరగాల్సింది జరిగింది. ఇది ఆయనకు బోధించిన మాట. నైట్ అంతా ఓ రాత్రి అంతా సంభాషణ చేశారు ఇద్దరు. తెల్లారుజామున కృష్ణుడు లేవక ముందే ఏకుజామునే బ్యాండ్ మేళాలు పెట్టి విదురుడిని సన్నాయి మేళాలతో చక్కగా నిద్ర లేపాడు. విదురుడు జన్మ తరింపజేసుకున్నాడు. అట్లా తర్వాత యుద్ధంలోకి పోవటం, దుర్యోధనుడు దుర్బుద్ధితో కర్ణుడు వీళ్ళందరూ కలిసి ఆయన బంధించాలనుకోవటం, ఆయన ఒక్క దెబ్బ విశ్వరూపాన్ని చూసి అందరినీ మభ్యపెట్టి మాయ చేయటం, ఇవన్నీ జరిగినాయి. అంటే వాళ్ళు ఇక్కడ మన కథ ఏం అర్థం అవుతుందంటే, మనం స్వామికి మీరందరూ ఆలోచించాలి. తిరుపతి పోయి నాకు పది లక్షలు ఉంటే నేను పది లక్షలు ఇస్తా, మీరు ఏమి ఇవ్వరు, ఒక అరటి పండు తెచ్చి స్వామికి పెడతారు. నేనైనా మీరైనా సమానమే స్వామికి. మేమేమి ఇవ్వలేకపోయినాం అనుకోవాల్సిన పనేం లేదు. రెండు వేలు పెట్టి నువ్వు టికెట్ కూడా దర్శించినా, నాలుగు గంటలు నువ్వు నామస్మరణ చెప్పుకొని చిన్నగా హాయిగా క్యూలోకి పోయినా బ్రహ్మాండంగా ఉంటుంది. నిన్న తిరుపతిలో ఆరుగురు టికెట్ల దగ్గర తొక్కిసలాట జరిగి జరగటం జరిగింది, చనిపోయారు. మనందరం బాధపడాలి, అలా జరగకూడదు ఎప్పుడు కూడా. ఎందుకంటే స్వామి పేరు మీద అట్లా జరిగితే మనందరికి మనసు కలత చెందింది. అసలు మనిషి మరణించడం అనేది అలా మరణించకూడదు. సరే, కాలంలో జరిగేదంటే మనం చేసేది ఏమి? అలా జరిగితే ఎందుకు జరిగింది? ఎవడికి వాడే నేను ముందు పోవాలి, నేను ముందు పోవాలి, నేను ముందు పోవాలా. ప్రభుత్వం వారి పని ఏదో వాడు చేసినప్పటికీ ఎవరికి కూడా సరైనటువంటి అవగాహన లేక ఎవడికి వాడి స్వార్థంతో ఏదో జరిగిద్దని చెప్పి దేవుడి దగ్గరే రికమెండేషన్లు, దేవుడి దగ్గర ఎక్కువ ఖర్చులు పెట్టడాలు, దేవుడి దగ్గరే రకరకాల ప్రయోగాలు చేయడాలు, ఇవి దేనికి నువ్వు దేవుడికి దేవుడికి తెలియదు. లోనకు పోయేటప్పుడు మీరు ఎప్పుడైనా ఎక్కడ ఈ దేవాలయానికైనా వెళితే నీకంటే వెనకున్నా ఆయన తొందరపడుతున్నా అనుకో, ఓం నమః శివాయ పో. మనం ఎంత నిదానంగా దేవాలయం గర్భాలయం దాకా మీరు పరిగెత్తండి, కానీ మీరు ఎక్కడైతే ముఖద్వారం ఎంట్రన్స్ అవుద్దో అక్కడి నుంచి మనసును నిర్మలపరచండి, ప్రశాంతంగా ఉండండి, హాయిగా అను వనువును చూడండి. ఎందుకంటే ఇప్పుడు ఈ గోడ కట్టాలంటే ఎంతమంది మహాత్ములు ఎంత కష్టపడి ఉంటారు రాళ్లతో, ఎంతమంది బొటిన వేళ్ళు సిటికిన వేళ్ళు దెబ్బలు తిని ఉంటాయి ఈ చిన్న రాళ్ళకే. ఆ ఏళ కట్టిన ఆ రాళ్ళు ఒక్కొక్క రాయి ఎన్ని టన్నుల బరువు ఉందో, దాని కింద ఎంతమంది నలిగిపోయి ఉంటారు. నేను గుళ్ళో బాగానే ఇవన్నీ దారబంధం ఎంత గొప్పగా ఉంది, నందీశ్వరుడు ఎట్లా ఉన్నాడు, విగ్రహాలు ఎట్లా ఉన్నాయి, అసలు సృష్టి అంతా ఎంత అద్భుతం, మహా మానవుడు మరో సృష్టి చేసిండే అని ఆలయంలో అణు అణువును మీరు దర్శనం చేసుకుంటా ఉన్నటువంటి మూర్తులందరినీ మన యొక్క బాధలు ఏమైనా ఉంటారో చెప్పుకుంటా, ఇక నీకు దై స్వామి దగ్గరకు పోయే కొంది వీలైతే ఇంకా ఎంత చిన్నగా నడుచుకుంటా స్వామిని ఎంత హాయిగా ఎక్కువసేపు గడపడానికి అవకాశం ఉంది. మామూలుగా నెట్టేస్తారు, నువ్వు అసలు తిరుపతి పోయింది మూడు రోజులు పని పెట్టుకొని మూడు వేలు ఖర్చు పెట్టుకొని వెళ్ళి ఇటుపోయి తిరిగి రావడానికి కాదుగా, మనం పోయింది ఎందుకు? స్వామిని మనసారా ఆయన అనుభవించాలి, ఆయనతో మమేకం కావాలి. మనకు ఉన్నటువంటి శారీరక బాధలు మానసిక బాధలు ఏమైనా ఉంటే ఆయన మనకు తీర్చాలి, అది ఒప్పందం, ఆయన మనకు తీర్చాలి. అందుకని మనం పోయినప్పుడు స్వామి దగ్గర ఎంత అవకాశం ఉంటే నిదానంగా పోవటం. ఈ దేవాలయానికి కానీ ఆ దేవాలయానికి కానీ ఎక్కడ పోయినా గంటను చిన్నగా మూడు సార్లు ఒక శబ్దం పోయిన తర్వాత మళ్ళీ శబ్దం వచ్చేదాకా ఆ నాదం వింటూ మూడు సార్లు చిన్నగా గంటను కొట్టడం. రెండవది, ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా రెండు కళ్ళను బాగా తెరిచి ఏ మూర్తి అయితే అక్కడ ఉన్నాడో ఆ మూర్తిని మనం బాగా స్పష్టంగా చూడాలి. చూసి రెండు నేత్రాలను బాగా చూసి ఒక్కసారి రెండు నేత్రాలను మనం మూస్తే, మూసి ఒక్కసారి మనసును నిర్మలపరిస్తే, మన కోరిక స్వామికి చెప్తే మన కళ్ళల్లో ఒక నీటి చెమ్మ వస్తుంది. ఆ నీటి చెమ్మ వస్తే నీ కోరిక స్వామికి చేరినట్టే, ఆ కోరిక తీరినట్టే. అది ఈ దర్శనంలో ఉన్నటువంటి రహస్యం. దీనికి నువ్వే పెట్టుబడి, నువ్వు ఒక కాయలు పళ్ళు కిరీటాలు ఇవేవి స్వామికి అవసరం లేదు. మనకి చక్కగా మన కృష్ణుడు చెప్పినట్టుగా ఇవన్నీ ఉంటే ఇవ్వాలి, ఉంటే దానం మనకుంటే మనం ఇద్దాం, కానీ లేకపోతే లేదని బాధపడాల్సిన పని లేదు. అన్నిటికంటే మనకు భగవద్గీత చెబుతుంది, పత్రం ఫలం తోయం పుష్పం ఏదైనా ఇవ్వు, కానీ అన్నిటికంటే ముందు నీ మనసు. మనసు లేని భక్తి ఉపయోగం ఏమున్నది?
రామకృష్ణ స్వామి
అందుకంటే నీ మనసు అనేది చాలా ముఖ్యమైనదయ్యా అని అని చెప్పి మనకి మనకు ఆ విధానం అంతా కూడా మనకు తెలియజేయడం జరుగుతుంది.
అందరు నచ్చిండ్రు.